పెళ్ళంటే సందళ్ళు, పందిళ్ళు, తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు, మూడు ముళ్ళ బంధము, ఏడడుగులు, ఇవన్నీ కలిపి నూరేళ్ళు అనేది పెద్దలు. బంధం బలపడాలి, దాంపత్యం నిలబడాలి అంటే ఏం చేయాలి? నేడు జరిగే పెళ్ళిళ్ళ వ్యవహారం ఎలా ఉంది? పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, నూతనంగా అయిన వాళ్ళు, నిశ్చితార్థం అయిన వాళ్ళు మధ్యలోనే విడాకులకు అప్లై చేస్తున్నారు, విడిపోతున్నారు. ఇప్పుడు ఒకరు ఒకరు చెప్తే వినే పరిస్థితుల్లో లేరు వధూవరులు అనేవాళ్ళు కానీ వారి తల్లిదండ్రులు కానీ. క్షణికావేశంలో దంపతులైన వారు, పిల్లలు ఉన్న వాళ్ళు కూడా విడాకుల మెట్లెక్కుతున్నారు, కోర్టు మెట్లెక్కుతున్నారు. కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు, సర్దుకుపోయే తగాదాలకు కూడా పెద్దవి చేసుకొని అరుచుకుంటూ గొడవలు పెట్టుకుంటూ కోర్టు మెట్లెక్కుతూ విడిపోయేదాకా వస్తున్నారు. ఇది నిజం కాదంటారా? వీటన్నిటికి కూడా కాస్త సంయమనం, సర్దుకుపోయే గుణము, క్షమించే తత్వము ఉంటే మాత్రము కుటుంబాలు చిరకాలము సుస్థిరంగా నిలిచి ఉంటాయి. దయచేసి మీ మీరేమనుకుంటున్నారో చెప్పండి ప్లీజ్.